హాయ్ అండి. కాకరకాయ తినని వాళ్ళకి ఇలా పులుసు చేసి పెట్టారనుకోండి, ఎంతో ఇష్టంగా తింటారండి. చేదన్నది అస్సలు ఉండదు. దీనిని పాత పద్ధతిలో మా అమ్మమ్మ గారు ఏ విధంగా అయితే తయారు చేశారో అదే పద్ధతిలో చూపిస్తున్నానండి. ట్రై చేసి చూడండి. కాకరకాయ మనకి ఎంతో మేలు చేస్తుందండి. కానీ చేదుగా ఉండటం వలన ఎవరు తినటానికి ఇష్టపడరు. కానీ చేదు లేకుండా దాంట్లో ఉన్న పోషక విలువలు పోకుండా ఇలా ట్రై చేశారనుకోండి, రుచిగా ఉంటుంది. ఒక్కసారి చేసి పెడితే మళ్ళీ మళ్ళీ తింటారండి. 2 కాకరకాయలు నేను ఇక్కడ తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి నీళ్లు పోసి ఒక చెక్క నిమ్మరసము కొంచెం సాల్ట్ వేసి ఒక పావు గంట సేపు వీటిని నానబెట్టుకోవాలండి. కాకరకాయ నానటం మూలాన దాంట్లో ఉన్న చేదు అనేది తగ్గుతుందండి. పోషక విలువలు మాత్రం ఎక్కడికి పోకుండా అలాగే ఉంటాయి. చూడండి, దీనిని పక్కన నానబెట్టుకున్న తర్వాత ఇక్కడ 1.5 ఉల్లిపాయ అయితే పట్టిందండి నాకు. నేను 1.5 ఉల్లిపాయని ఇలా చాప్ చేసి పెట్టుకున్నాను. పావు గంట తర్వాత కాకరకాయ ముక్కల్లో ఉన్న నీళ్ళన్నీ పిండేసుకొని ఒక పొడి క్లాత్ మీద వేసుకుని ఆరబెట్టుకోవాలండి. ఇలా ఆరబెట్టుకుని వేయించుకున్నాం అనుకోండి, కాకరకాయ అనేది క్రిస్పీగా వేగుతుంది. దీంట్లో ఉన్న చేదు కూడా ఇంకొంచెం తగ్గుతుందండి. అందుకని ఈ పద్ధతిలో చేస్తేనే కాకరకాయ పులుసు అనేది చేదు అనేది లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని దాంట్లో నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకోవాలండి. ఈ కాకరకాయ చేదుతో పాటు వేడి కూడా చేస్తుంది కాబట్టి వేడి నుంచి మనకి ఉపశమనం ఇవ్వటానికి మెంతులు అనేవి బాగా యూజ్ అవుతాయండి. చేదు కూడా ఉండదు. ఇప్పుడు కాకరకాయ ముక్కలు అనేవి బాగా నీళ్లు డ్రై అయిన తర్వాత వాడుకోవాలి. ఇప్పుడు కడాయిలో కొంచెం ఇంగువ, ఎండుమిరపకాయలు వేసి వేయించేసుకొని ఈ మిశ్రమాన్ని తీసి పక్కన పెట్టేసుకొని అదే కడాయిలో ఇప్పుడు మనం సిద్ధం చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని వేయించుకోవాలండి. ఇవి క్రిస్పీగా వేగాయి అనుకోండి, చేదు లేకుండా పులుసు మధ్యలో పంటి కింద తగులుతూ రుచి చాలా బాగుంటుంది. ఇవి తొందరగా వేగటానికి దీంట్లోకి తగినంత సాల్ట్ వేసి వేయించుకోవాలండి. ఇది వేగే లోపల నిమ్మకాయ అంత సైజు చింతపండు తీసుకొని జ్యూస్ తీసేసి దాంట్లో తగినంత ఉప్పు, పసుపు వేసుకోవాలండి. ఇవి వేసుకున్న తర్వాత ఈ గిన్నెని కూడా మనం వెలిగించి ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి, కాకరకాయ ముక్కలు అయితే వేగుతున్నాయి కదండి. ఇవి వేగే లోపల మనము ఈ పులుసులోకి చేదు లేకుండా ఉండటానికి 1.5 స్పూన్ పంచదార వేస్తున్నానండి. రుచి బాగుంటుంది. పంచదార తినని వాళ్ళు బెల్లం కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు కాకరకాయ ముక్కలు బాగా వేగిన తర్వాత మాత్రమే ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఉల్లిపాయ ముక్కలు మెత్తగా అయ్యే వరకు వేయించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లోకి నేను పాత బెల్లాన్ని వాడుతున్నానండి. ఇలా పంచదార బెల్లం వాడితేనే ఈ పులుసు అనేది మంచి రుచి వస్తుందండి. ట్రై చేయండి, నిజంగా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఉల్లిపాయ కాకరకాయ మిశ్రమం బాగా వేగిపోయిన తర్వాత మనం ఉడికించి పెట్టుకుంటున్న చింతపండు రసంలోకి ఈ ముక్కలు కూడా వేసి బాగా ఉడికించుకోవాలండి. ఇది ఉడికే లోపల 1.5 స్పూను శనగపిండి తీసుకొని నీళ్లు కలిపి ఉడుకుతున్న మిశ్రమంలో వేసుకోవాలండి. ఇందులోకి శనగపిండి వేసుకుంటేనే రుచి బాగుంటుంది, కమ్మదనాన్ని ఇస్తుందండి. బియ్యపిండి వాడద్దు. ఇందులోకి పచ్చిమిరపకాయలు కూడా వేసి ఉడికించుకొని దీంట్లోకి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలండి. ఇవి బాగా ఉడికిన తర్వాత మనం ముందరగా పెట్టుకున్నాం కదండి పోపు, ఆ మిశ్రమాన్ని ఇందులో వేసేసుకున్నాం అనుకోండి, అంతేనండి. గుమగుమలాడుతూ ఎంతో రుచిగా ఉండే చేదులేని కాకరకాయ పులుసు అయితే రెడీ అయిపోతుందండి. మీకు వీడియో నచ్చిందనుకోండి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేశారనుకోండి, నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీ వరకు వచ్చి చేరుతుందండి. మరో మంచి హెల్దీ అండ్ టేస్టీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.